పిడుగురాళ్ల పట్టణంలోని పిల్లుట్ల రోడ్డు సున్నం బట్టీల వద్ద వేంచేసి ఉన్న శ్రీ భోలా లింగేశ్వరుని దేవాలయంలో మంగళవారం కార్తీక మాస శివరాత్రి పురస్కరించుకుని స్వామివారికి బిల్వార్చన, అభిషేకాలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ భోలా లింగేశ్వరుని పార్వతీదేవికి వివిధ రకాల పుష్పాలతో విశేషంగా అలంకరించారు. మహిళలు, పిల్లలు, కుటుంబాలతో సహా అధిక సంఖ్యలో భక్తులు హాజరై కుంకుమ పూజలు నిర్వహించారు. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఐదు కోట్ల ఒత్తులతో ఆలయంలో దీపారాధన చేశారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుని దేవస్థాన కమిటీ ఏర్పాటు చేసిన మహా అన్నదాన కార్యక్రమం భక్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమం శ్రీ భోలా లింగేశ్వర స్వామివారి దేవస్థాన అధ్యక్షులు చందోలు రామకృష్ణారావు మరియు ఆలయ కమిటీ సభ్యుల నిర్వహణలో ఘనంగా జరిగింది.
ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అన్ని దానాల్లో అన్నదానం మిన్న ఈ అన్నదాన నిమిత్తం వీళ్ళకి దాటి రావాల్సిందిగా కోరుతున్నాము. శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అన్ని దానాల్లో అన్నదానం మిన్న ఈ అన్నదానం బయటికి నలుగురు రావాల్సిందిగా కోరుతున్నాము. మరి కమిటీ వాళ్ళు ఎవరైనా ఉంటే బయటికి నలుగురు రావాల్సిందిగా కోరుతున్నాము. శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
అందరినీ వెనక్కి రమ్మంటే నువ్వు మాకు కూడా ఇస్తారా?
మావిడ ఐదు వేయమనండి.
కొద్దిగా అయ్యా, కొద్దిగా కొద్దిగా అయ్యా, సరేలే.
ఐదు వేసాక ఇస్తారు.
నమావర్మణే
రారా ఆంజనేయులు, రంజాన్ ఫోటో తీసుకో.